జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చాలా విషాదకరమైన సంఘటన అండి. లింగంపల్లిలో వెంకటేషు, స్వాతి అనే ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఉంటారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. వాళ్ళు ఆంధ్ర వాళ్ళు. సరే సెలవులు అయిపోతున్నాయి కదా, ఊరు దగ్గరికి వెళ్దాము అని చెప్పి బయలుదేరి ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి డి ఎయిట్ కన్ఫర్మ్ అయింది, డి త్రీ కా డి త్రీ కన్ఫర్మ్ అయింది. టికెట్లు చూసుకున్నారు, వచ్చారు. తీరా ట్రైన్ ఎక్కించాడు పిల్లలిద్దరిని, వైఫ్ని ఎక్కించిన తర్వాత అమ్మాయి కూర్చున్న తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ డి త్రీ బోగిలో వాళ్ళు వచ్చి, అమ్మాయి ఈ సీట్లు మావి, మీరు మా సీట్లో కూర్చున్నారు ఏంటని జనరల్గా అడుగుతారు కదా. సరే నెక్స్ట్ స్టేషన్ రాగానే దిగేసేయండి అంటే చల్లపల్లి అనే స్టేషన్ రాగానే తను దిగేసింది పాపం స్వాతి. ఇద్దరు పిల్లల్ని తీసుకుని తను కూడా దిగేసి డి ఎయిట్ ఎక్కడైతే ఉందో ఆ టైపు నడుచుకుంటూ వెళ్ళింది. జన్మభూమి ట్రైన్. మార్నింగ్ న్యూస్ చూసిన తర్వాత చాలా బాధ కలిగించింది అంది. ఎందుకంటే రైల్వే స్టేషన్ల దగ్గరికి వెళ్తుంటుంటే జనాలు పరిగెత్తేయడం, ఆ జీవితం ఆ రైలుతోనే మనకి అక్కడితోనే ఎండ్ అయిపోతుందేమో, మనకి ఆ ట్రైన్ ఎక్కకపోతే మనం జీవితంలో మిస్ అవుతామేమో, ఇంకా ట్రై ఇంకా ట్రైన్లు ఇంకా ఇంకా ఏ రక ఏ రకమైన ఫెసిలిటీస్ ఉండవేమో, మనకి ఆ ట్రైనే దిక్కేమో అన్నట్టుగా జనాలు ఉంటూ ఉంటారు. ప్రాణానికంటే ఏది ముఖ్యం కాదండి, అది మాత్రం లైఫ్లో ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మన ప్రాణం కంటే ఉద్యోగం కానీ, ట్రైన్స్ కానీ, బస్సులు కానీ ఏవి మనకి ముఖ్యం అనిపించవు. అది మనం గుర్తుపెట్టుకోకుండా వాటి వాటి వెనకాల పరిగెత్తేసి హడావిడి చేసి ప్రతి ఒక్కళ్ళు చేసే తప్పే అది, ఎక్కేస్తూ ఉంటాం. తను కూడా టీ త్రీలో కూర్చుంటే చెప్పారు, అమ్మా ఇది టీ త్రీ, నువ్వు టీ ఎయిట్ మీరు ఎక్కాల్సిందే అని చెప్తే, మరి హస్బెండ్ ఎలా చూసుకోకుండా ఆన్లైన్లో టికెట్లు కొనుక్కుని తను ఎలా ఎక్కించాడో, మరి పాపం వాళ్ళు ఎలా ఎక్కారో. పోనీ ఎక్కిన తర్వాత ఆ పిల్లల్ని పెట్టుకుని ఆ బ్యాగుల మీద కూర్చోబెట్టుకుని అక్కడే తను ఆడవాళ్ళండి వెళ్ళలేమని చెప్తే, దయచేసి కూర్చోవడానికి పర్మిషన్ ఇవ్వండి. అలా కాకుండా లేదు మేము రిజర్వేషన్ చేసుకున్నాం, మేము పడుకుంటాం, మేము కూర్చుంటాం అంటే లేడీస్ ఒకళ్ళు ఎక్కినప్పుడన్నా దయచేసి ప్లీజ్ అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఇవాళ స్వాతి చావుకి కారణం ప్రతి ఒక్కళ్ళు అయ్యారు. ఎందుకంటే ప్లాట్ఫామ్ మీద దిగి డి ఎయిట్ వైపు నడిచి గబగబా వెళ్తుంటే జన్మభూమి ఎక్స్ప్రెస్ ఫాస్ట్గా వెళ్తుందని మనకు కూడా తెలుసు. ట్రైన్ కదిలింది, ఇద్దరు పిల్లల్ని లగేజీని ఎక్కిచ్చేసింది. తను మూమెంట్లో ఎక్కుదామనేసరికి శారీ కట్టుకుని ఉండేసరికి ట్రైన్ కింద పట్టాలకి ట్రైన్కి మధ్యలో పడి నుజ్జు నుజ్జు అయిపోయి పీసులు పీసులు అయిపోయిందండి మనిషి, ఎక్కడ ఏ పార్టు దొరకకుండా. కనీసం ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు చాలాసార్లు మనం లాగి బయటికి లాగి వాళ్ళని రక్షిస్తున్న వాళ్ళని వీడియోలు చూస్తుంటే చాలా గొప్పగా అనుకుంటుంటాం. లేదు అంటే లోపల డోర్ దగ్గర ఉన్న వాళ్ళు లాగిన వాళ్ళని చూస్తాం, చైన్ లాగి కాపాడిన వాళ్ళని చూస్తున్నాం. కానీ పాపం ఈ స్వాతి విషయంలో ఎవరు కాపాడకపోగా ఆ అమ్మాయి పీసులు పీసులుగా అయిపోయి ఒక సెలవులకి వెళ్దామని ఆనందంగా వెళ్తున్న మనిషి ఆ పిల్లలకి తల్లి లేకుండా, భర్తకి భార్య లేకుండా, పుట్టింటి వాళ్ళకి పుట్టెడు దుఃఖం మిగిల్చి చనిపోయింది. రైలు ఎక్కేటప్పుడు చాలామంది, నేను మొన్న మా సిస్టర్ని ఎక్కించేటప్పుడు కూడా చూశాను, వెనకాల రైల్వే మాస్టర్ ఉంటారు కదా, ఆయన ఆయన విజిలేసి ఇలా ఎక్కుతున్న వాళ్ళని విజిలేసి ట్రైన్ ఫోన్ చేసి ఆపుతున్నారు. ఆ రైల్వే డ్రైవర్కి ఫోన్ చేసి పైలట్కి ఆపి ఆపి ఆపమంటే ఆపి, నేను ఫస్ట్ టైం చూశాను ట్రైన్ కూడా ఆగుతుందా, మనుషులు ఎక్కుతుంటే ఆపిస్తారా ఇలాగా అని చెప్పి బస్ లాగా ఫస్ట్ టైం చూశాను. ప్లీజ్ అండి, పిల్లలతో వెళ్తున్నప్పుడు చాలా సేఫ్గా వెళ్ళండి. ట్రైన్ కదిలిపోతుంది, మీరు ఎక్కలేరు అని డౌట్ వచ్చినప్పుడు ఆగిపోండి, బస్ స్టాండ్కి వెళ్ళి ఏదైనా బస్ ఎక్కచ్చు. లేదంటే అన్ని చోట్ల ఫోన్పేలు ఉంటున్నాయి, ఇంకోసారి ఫోన్పే చేయించుకున్నాం, మీ దగ్గర డబ్బులు పెట్టు, ఇంకో టికెట్ కొనికి ఎక్కచ్చు. లేదంటే అక్కడ ఉన్న వాళ్ళని రిక్వెస్ట్ చేసి కూర్చోవచ్చు, లేకపోతే మీ సూట్ కేసులు మీ బ్యాగుల మీదే మీరు కూర్చోవచ్చు కూడా. అర్థమైందా? ఇలాంటి సాహసాలు లేడీస్ ఒక్కళ్ళే ఉన్నప్పుడు చేయమాకండి. జెంట్స్ అసలు కూడా చేయకూడదు, ఎవరూ చేయకూడదు, లేడీస్ అవని జెంట్స్ అవని. బయలుదేరుతున్న ట్రైన్ మాత్రం ఎక్కకండి దయచేసి. స్వాతి ఆత్మకు శాంతి కలగాలి. ఆ పిల్లల జీవితాలు ఎప్పటికి పైకి రావాలి, ఎవరు చూస్తారు తల్లి లేకపోతే, ఎలాంటి జీవితాలు ఇవన్నీ ఎప్పటికి తెల్లారాలి చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు అంటుంటారు వీడియోలన్నీ ఎప్పుడు ఇలా చేస్తారు, సరదాగా చేయరంటే మనకు వచ్చే న్యూస్లన్నీ ఇలా వస్తుంటుంటే ఏం చేస్తాం చెప్పండి. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ బాగుంటేనే పిల్లలు కూడా బాగుంటారని నా ఉద్దేశం. రన్నింగ్ ట్రైన్ లెక్కమాకండి. టికెట్ కొనుక్కున్నప్పుడు ఒకటికి రెండు సార్లు పరిశోధించుకోండి. మన రిజర్వేషన్ చేసుకున్న భోగిలో ఎవరన్నా వచ్చి సపోజ్ కూర్చోవాలనుకుంటే రిజర్వేషన్ దాంట్లో ఎందుకు ఎక్కారని చెప్పి పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ఎక్కినప్పుడు దయచేసి అబ్జెక్షన్ చెప్పకండి. మగవాళ్ళు ఎక్కితే ఖచ్చితంగా చెప్పచ్చు. లేడీస్ పిల్లలు వచ్చినప్పుడు కనీసం వాళ్ళ బ్యాగులు వాళ్ళ సూట్ కేసులు అన్నా వేసుకుని కూర్చోమని చెప్పండి. ఇవాళ స్వాతి చనిపోవడానికి ప్రతి ఒక్కళ్ళం కారణమయ్యామో అనిపిస్తుంటుంది నాకు. మీరేమంటారు?